వివిధ నిర్బంధముల వెడల ద్రోయక నన్ను భవసాగరముల దడబడ జేతువా. వివిధ నిర్బంధముల వెడల ద్రోయక నన్ను భవసాగరముల దడబడ జేతువా. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువేంకటాద్రీశ హరే హరే హరే. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువేంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువేంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ. నిగమ నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ తిరుమల నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ హరే హరే. రాజా రామచంద్ర భగవానికి అని ప్రార్థిస్తుంది బండరాయిలాగా ఉన్న అహల్య. దాంతో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ప్రయాణిస్తున్నారు. ఆ అహల్య యొక్క భాగ్య భాగ్యం వల్ల శ్రీరామ పాదధూళి ఆ బండరాయికి తలిగింది. ఆ అహల్య యొక్క శాప విమోచనం అయిపోయింది. అహల్య రాముడి పాదాలపైన పడి నమస్కరించింది. ఇంతలో ఆ గౌతమ మహాముని వచ్చి, రామచంద్ర, కూలిన నా కాపురం నిలబెట్టినావు కాబట్టి నీకు త్వరగా కళ్యాణం అవుతుందని గౌతముడు రాముడికి ఆశీస్సులనిచ్చి వెళ్ళిపోయినాడు. రాజా రామచంద్ర భగవానికి గట్టిగా జయనాలి. రాజా రామచంద్ర భగవానికి, అక్కడి నుంచి విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు అందరూ కూడా మిథిలా నగరానికి చేరుకున్నారు. విశ్వామిత్రుడి యొక్క రాక గమనించినాడు దూరం నుంచి జనక మహారాజు. తర్వాత పార్వతీ, జనకపురమున జేరిరా శూరులు, మునితోడుత భానుకులమూర్తులు, గాధితనయుని రాకగని మ్రొక్కెను, ఘనత జనకుడు గౌరవము చేసెను, సవినయమ్మున మునిని ప్రార్థించెను, శాంతముగా కుశలముందెలిపెను, మీరాకడ చేధనుర్యాగము మేలుగలిగెను మాకు శుభయోగము, పుణ్యముని ఎవరి సుకుమారులు, పుణ్యముని ఎవరి సుకుమారులు, భువన మోహన సుందరాకారులు, రామలీలలు వినుము బాలామ, రంజిల్ల హృదయమ్ము కాత్యాయని, రమణీయ నీ మదిలో నమ్ము గిరి నంది హిమగిరి నంది హిమగిరి నందిని. దూరం నుంచి విశ్వామిత్రుడి రాకను గమనించినాడు మిథిలా నగరాధీశుడు జనక మహారాజు. చక్కగా పూర్ణ కుంభాలు పట్టుకున్నాడు. సపరివారంతో మంగళ వాయిద్యాలతో విశ్వామిత్రుడికి ఎదురు వెళ్ళినాడు. చక్కగా గౌరవించినాడు. క్షేమ సమాచారాలు అడిగినాడు. గురుదేవా, మీరు రావడం వల్ల మా ధనుర్యాగం సఫలమైందని ఆనందంతో నమస్కరించి ఒక్కసారిగా ఇట్లా నమస్కారం చేసి ఇటు చూసినాడంతే. జనక మహారాజు యొక్క మాట ఆగిపోయింది. ఆ భువనమోహన సుందరాకారులు రామలక్ష్మణులను చూసి జనక మహారాజుకు మాట రావటం లేదు. వెంటనే ఇట్లా సైగ చేస్తున్నాడు, వీరెవరు అని అడుగు అడుగుతూ జనక మహారాజు చెప్తున్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు అంటున్నాడు, జనక మహారాజా, రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే ఇందరికి రామచంద్రు. చూడవయ్యా, ముందు చూడు, తర్వాత ఆయన గురించి చెప్తాను. గ ఎంతోమంది మునులు యోగులు ఆయన దర్శనం కోసం వస్తున్నారయ్యా, ఆయనను చూడు, కళ్ళు పెద్దగా చేసుకొని చూడు.
గౌతము భార్యా పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్యా పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు అని ఆ రామలక్ష్మణుల యొక్క వివరాలు చెప్తూ ఇంకా అంటున్నాడు జనక ఆ విశ్వామిత్రుడు ఏమంటున్నాడు? పార్వతీ, రఘుకులమణి పంక్తి రథపుత్రులు రామ లక్ష్మణ నాములి వీరులు, వరరూప సౌశీల్య గుణధాములు, బహుబల సంపన్న రణశూరులు, యజ్ఞ రక్షణ జేయ ఏ తెంచిరి, అచట రాక్షస గణములను దృంచిరి, ఈ ఇట ధనుర్యాగమ్ము తిలకించగా ఏతించిరి వీరు నా తోడుగా. జనక భూపతి సంత సంబంధెను చక్కని సౌకర్యములగూర్చెను రామలీలలు. జనక మహారాజా, పుత్రకామేష్టి యాగ ఫలితంగా దుష్ట శిక్షణ కోసం శిష్ట రక్షణ కోసం వచ్చినాడయ్యా. సకల శాస్త్ర నిపుణులు, వేద వేదాంగ పారంగతులు, దశరథ మహారాజు యొక్క పుత్రులు రామ లక్ష్మణులు అని ఆ వివరాలన్నీ చెప్పినాడు విశ్వామిత్రుడు. యాగ రక్షణ కోసం నా దగ్గరికి వచ్చినారు, ఇక్కడ జరుగుతున్న ధనుర్యాగాన్ని చూడడానికి నాకు తోడుగా వచ్చినారని విశ్వామిత్రుడు ఎప్పుడైతే చెప్పినారో, ఇక్కడ జరుగుతున్న ఈ చర్చ అంతా కూడా దూరం నుంచి చూస్తుంది తన అంతఃపురంలో నుంచి సీతాదేవి. చరిత్ర మొదట్లో మొత్తంలో మొదటి చూపు మొదటి చూపులో ప్రేమలో పడ్డది సీతాదేవి, మొదటి ప్రేమ లేఖ రాసింది రుక్మిణీదేవి. అలా దూరం అంతఃపురం నుంచి సీతాదేవి రామచంద్రుణ్ణి చూసి రేపు జరిగే స్వయంవరంలో ఈయననే నాకు భర్తగా కావాలని పరిగెత్తుతూ వెళ్ళింది. తన పూజా మందిరంలో ఉన్న గౌరీదేవి ముందు కూర్చొని ప్రార్థన చేయడం ప్రారంభం చేసింది. పార్వతి, ఆ సమయంలో ఆ సీత ఎట్లా ప్రార్థనించింది అనుకున్నావు?
గంధసార ఘనసార చారుణవనాగవల్లి రసవాసిని సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మిత. గంధసార ఘనసార చారు నవనాగవల్లి రసవాసిని సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మిత. మంధరాయత విలోచనా మమల బాలచంద్రకృత శేఖరీ ఇందిరారమణ సోదరి మనసి భావయామి పరదేవత. ఇందిరారమణ సోదరి మనసి భావయామి పరదేవత. కాళికా తిమిర కుంతలాంత ఘన భృంగ మంగళ విరాజిని చూలికా శిఖర మాలికా వలయ మల్లిక సురభి సౌరభా. కాళికా తిమిర కుంతలాంత ఘన భృంగ మంగ విరాజిని చూలికా శిఖర మాలికా వలయ మల్లిక సురభి సౌరభా. వాలికా మధుర గండ మండల మనోహరానన సరోరుహా కాళికామఖిల నాయికం మనసి భావయామి పరదేవతాం. కాళికామఖిల నాయికం మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. జగదంబ విశ్వపాలిని మాతాకి. అట్లా అక్కడ ఉన్న ఆ రామచంద్రుడే తనకు పతిగా కావాలని గౌరీదేవి ముందు కూర్చొని ప్రార్థన చేసింది ఆ రోజు సీతాదేవి. చక్కగా తెల్లవారింది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఆ మిథిలా నగరంలో ఆ రోజు విశ్రాంతి తీసుకున్నారు. తదుపరి రోజు సభ ఏర్పాటైంది. పార్వతీ, ద్రవిడ, కర్ణాట, ఆంధ్ర, పాండ్య, బర్బర, మలయాళ, గౌల, కేరళ, సింధు, కాశీ, సాల్వ, మగధ, మాలవ, నేపాల, కళింగ, ఉత్కల, కొంకణ, పౌండ్ర, గాంధార, వంగ, అంగ, చోళ ఇలా అనేక అనేక రాజ్యాల నుంచి రాజకుమారులు స్వయంవరానికి వచ్చినారు పార్వతి. వారందరికీ జనక మహారాజు బంగారు సింహాసనాలు ఏర్పాటు చేసినాడు. ఒకవైపు పూలమాలతో సిగ్గుతో తల వంచుకొని కూర్చుంది ఒకవైపు సీతాదేవి. ఇక జనక మహారాజు ఒక్కసారి ఎవరక్కడా అన్నారు. అంతే, జనక మహారాజు యొక్క ఆజ్ఞతో పన్నెండు వేల మంది సైనికులు ఎనిమిది చక్రాల ఒక పెద్ద బండి మీద ఒక ధనుస్సును అతి కష్టంగా లాక్కొని వచ్చి సభ మధ్యలో పెట్టి వెళ్ళిపోయినారు.
వచ్చిన రాజకుమారులందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, అరే పెళ్ళన్నారేంటి, విల్లొచ్చింది, అసలు పెళ్ళికి ఈ విల్లుకు ఆ పిల్లకు సంబంధం ఏంటని అందరూ రాకుమారులందరూ వారు వారు అందరూ గుసగుసలు ఆడుతున్నారు. అప్పుడు జనక మహారాజు లేచి అంటున్నాడు, రాకుమారులారా, మీకు కనిపిస్తున్న ఈ ధనుస్సు పేరు అజగవము. దక్షయజ్ఞం అయిపోయాక శివుడు తన కోపమంతా తగ్గి తగ్గినాక ఈ శివధనుస్సును మా పదహారవ తరం పూర్వము దేవరాతుడు అనే మా ముత్తాత గారికి ఇచ్చినారు. అప్పటి నుండి పదహారు తరాల నుండి మేము ఆ శివధనస్సుకు పూజ చేస్తూ ఉన్నాము. ఇక ఈ శివధనస్సును ఎవరైతే ఎత్తి ఎక్కు పెడతారో వారికి నా సీతనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు జనక మహారాజు. కూర్చుంటూ ఇంకో మాట అన్నాడు, రాకుమారులారా, ఎవరైతే విల్లు ఎక్కు పెడతారో వారు జనక జామాత అవుతారు, ఎవరైతే విల్లు ఎక్కు పెట్టరో వారికి జనకజ మాతలా అవుతుంది అని చెప్పి కూర్చున్నాడు జనక మహారాజు. ఇక అందరూ రాకుమారులు వస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు, ధనుస్సును ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. కనీసం దాన్ని ఎత్తడం కాదు కదా, కదలించకపో కదలించలేకపోయారు. ఇక అప్పుడు విశ్వామిత్రుడు అందరి రాజుల ప్రయత్నాలన్నీ అయిపోయాక ఒక్కసారి రాముడి వైపు చూసినాడు అంతే. తర్వాత పార్వతి గాధితనయు ఆనతితోను కదిలే రామచంద్రుడు త్వనను, గాధితనయు ఆనతితోను కదిలే రామచంద్రుడు త్వరను, రాజవరులు సిగ్గుజెందగా ఆ జనకుడు సంతసపడగా, జనకజ మానసము పొంగగా జనరాముడు ధనువు నెత్తగా, శ్రీరాముడు ధనువును జూచి శీఘ్రముగా తన చెయ్యి సాచి అవలీలగ చాపమెత్తెను, అయ అద్భుతమెల్లరుగనెను. వింటి నారిలప్పుడు రాగా వియచ్చరులు వచ్చెరి వడిగా, ఘోరమైన శబ్దము గలుగా కూలిపోయే చాపము వేగా, ఆ ధ్వని బ్రహ్మాండమెల్లను ఆవరించి మారు మ్రోగెను. శ్రీరాముని గలదేహమున సీత దండ వేసె ముదమున, సిగ్గు తెరలు గ్రమ్ము కొనంగా సీతా సతి శిరము వంచగా, శుభమ్మనిరి ధరణి సురులు సుమవర్షము గురిపిరమరులు. రమ్యలీలామయము రాముని కథ దివ్యగానము రామాయణము దివ్యగానము.
విశ్వామిత్రుడి ఆజ్ఞతో రామచంద్రుడు లేచినాడు, ధనస్సు దగ్గరికి వెళ్ళినాడు, దానికి మూడు ప్రదక్షిణాలు చేసినాడు, శివధనుస్సుకు ముందుగా నమస్కారం చేసినాడు. అందరి రాకుమారుల చూపు సీత పైన, సీత చూపు రాముడి పైన, రాముడి చూపు శివధనస్సు పైన. వెంటనే తన ఎడమ చేతితో ఎంతో అవలీలగా శివధనస్సును ఎత్తినాడు రామచంద్రుడు. దాన్ని ఎక్కుపెట్టే సమయంలో ఒక్కసారిగా ఫల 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 ఫలమని ధనస్సు విరిగిపోయింది. ఆ శబ్దమంతా ముల్లోకాలు మొత్తం వ్యాపించింది. ఆ క్షణంలో ఆకాశంలో గొప్ప ధ్వని పుట్టింది, భూమి కొంత అణిగిపోయింది, సముద్రాలన్నీ అల్లకల్లోలమైనాయి, కొన్ని నక్షత్రాలు రాలిపోయినాయి, విల్లు పెల్లుమని విరిగింది, గంటలు గల్లుమని మోగినాయి, వచ్చిన రాజుల గుండెలు గుబిల్లుమన్నాయి, సీతాదేవి ఒళ్ళు జల్లుమన్నది. ఆ సమయంలో నల్లవాడి ధైర్యం చూసి తెల్లమొహం వేసినారు వచ్చిన రాకుమారులందరూ కూడా. ఇద్దరు ఆ సమయంలో సిగ్గుతో తల వంచుకున్నారు. ఎవరు వంచుకున్నారు? ఒకటి శివధనుస్సు ఎత్తలేక సిగ్గుతో తల వంచుకున్నారు వచ్చిన రాకుమారులు. ఆ పెళ్లి సిగ్గుతో తల వంచుకుంది ఆ సీతాదేవి. వెంటనే దేవతలందరూ కూడా ఆకాశం నుంచి నృత్యాలు చేస్తున్నారు. పైనుంచి పూల వర్షం కురిసింది. ఆ పూల వర్షంలో సీతాదేవి అందరూ చూస్తుండగా శ్రీరాముడి మెడలో పూలమాలను వేసింది. సీతారామచంద్ర భగవా.